గన్నవరం మండలం వెంకట నరసింహపురంలో విద్యుత్ స్తంభాలు వేయటంతో పంచాయతీ నీరు అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రజలు.
కృష్ణా జిల్లా గన్నవరం మండలం వెంకట నరసింహాపురంలో కొత్తగా ఏర్పాటు చేస్తున్న విద్యుత్ స్తంభాలు, విద్యుత్ లైన్లు స్తంభాలు ఏర్పాటు చేసే క్రమంలో గోతులు తీస్తున్న కార్మికులు, గోతులు తీస్తున్న క్రమంలో పగిలిపోతున్న వాటర్ పైప్ లైన్లు, పంచాయతీ కుళాయిల ద్వారా నీరు రాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న గ్రామస్తులు, పగిలిపోతున్న పైపు లైన్లకు మరమ్మతులు మీరే చేయించుకోవాలని కాంట్రాక్టర్లు సమాధానమిస్తున్నారని బాధితుల ఆరోపణ. వేల రూపాయలు వెచ్చించి మరమ్మతులు చేయించుకోవాల్సిన దుస్థితి ఏర్పడిందని ఆరోపిస్తున్న బాధితులు.
సార్, విఎన్పురం కాలనీ కుప్పలేని వచ్చి ఇవన్నీ పాత స్తంభాలు తీసేసి కొత్త స్తంభాలు వేస్తున్నారు. ఆ వాటిల్లో ఇబ్బంది జరిగి వాటర్ ట్యాంకు పగిలిపోయింది. నీళ్ళు వాటర్ ఇబ్బంది అవుతుంది మాకు.
Pipe line.
Pipe line పగిలిపోయినాయి. ఆ పొక్లైన్ ద్వారా పాత స్తంభాలు తీసి కొత్త స్తంభాలు వేస్తున్నారు. మా విఎన్పురానికి వాటర్ లేదు. నాలుగు రోజుల నుంచి రావట్లేదు సార్. అసలు చిన్నపిల్లలు కూడా స్నానం చేయటానికి నీళ్ళు లేవు. మాకు వాటర్ ప్రాబ్లం ఎక్కువైపోతుంది. వాటర్ రావట్లేదు. కనీసం వాటర్ ట్యాంక్ కూడా రావట్లేదు మాకు. మా ఏరియాకి సప్లై లేదు. ఆ ట్యాంక్ పగిలిందంట. మాకు అవకాశం లేకుండా పోతుంది. వాటర్ ట్యాంకులు పంపిస్తానన్నా కానీ మాకు అవకాశం లేదు. దయచేసి మాకు వాటర్ పంపించండి, దాన్ని క్లియర్ చేసి పెట్టండి.
పొలుగు పొలుగేనా? ఇదిగో పొలుగు తీసుకో, ఇదిగో పొలుగు తీసుకో, పొలుగు తీసుకో, నా గుద్దు.
వచ్చినాక ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు పిల్లడు లేడా?
ఎవరు?
ఒకటయా?
అయ్యా, అక్కడ పెద్దలైన.